Welcome to Guntur property information YouTube channel. ఇప్పుడు మీరు చూస్తున్న
ఈ పొలం మొత్తం 3.5 ఎకరాలు ప్యూర్ బ్లాక్ సాయిల్ కలిగిన మెట్ట పొలం. పల్నాడు జిల్లా నరసరావుపేట రెవెన్యూ డివిజన్ పరిధిలో ఉన్న నాదెండ్ల మండలం తూబాడు గ్రామంలో ఉంది ఈ పొలం. చూస్తున్నారు కదండి, ఈ పొలం మొత్తం ప్యూర్ బ్లాక్ సాయిల్ కలిగిన మెట్ట పొలం. తార్ రోడ్డు నుండి 100 మీటర్స్ మట్టి రోడ్డు ద్వారా ప్రయాణించి ఈ పొలాన్ని చేరుకోవాలండి. మట్టి రోడ్డు పక్కనే ఉందండి ఈ పొలం. స్టేట్ హైవే 257 సాతులూరు నుండి సొలస వెళ్ళే హైవే నుండి 100 మీటర్స్ మట్టి రోడ్డు ద్వారా ప్రయాణించి ఈ పొలాన్ని చేరుకోవాలండి. మట్టి రోడ్డు పక్కనే ఉందండి ఈ పొలం. ఈ పొలం మొత్తం 3.5 ఎకరాలండి. ఈస్ట్ ఫేసింగ్ కలిగిన ఈ పొలం మొత్తం 3.5 ఎకరాలండి. ఒక ఎకరం రేటు 28 లక్షలు చెప్తున్నారు. రేటు కొంచెం తగ్గవచ్చండి. ముక్క అయితే చాలా బాగుంటుందండి. మట్టి రోడ్డు పక్కనే ఉంది. రోడ్ ఫేసింగ్ బాగుంది. చెన్నై కలకత్తా నేషనల్ హైవే 16 నుండి ఈ పొలంకు 12 కిలోమీటర్ల దూరంలో ఉందండి. నరసరావుపేట నుండి గుంటూరు వెళ్ళే నేషనల్ హైవే 544D నుండి 8 కిలోమీటర్ల దూరంలో ఉందండి ఈ పొలంకు. చిలకలూరుపేట నుండి 18 కిలోమీటర్లు, నరసరావుపేట నుండి 15 కిలోమీటర్లు మరియు గుంటూరు నుండి 40 కిలోమీటర్ల దూరంలో ఉందండి ఈ పొలంకు. ఈ పొలం మొత్తం మంచి కల్టివేషన్లో ఉందండి. ప్రస్తుతానికి పొలంలో పత్తి, మిర్చి, పొగాకు, మొక్కజొన్న వంటి వాణిజ్య పంటలు పండుతాయండి. చాలా మంచి కల్టివేషన్లో ఉందండి. మట్టి రోడ్డు పక్కనే ఉందండి. తార్ రోడ్డు నుండి జస్ట్ 100 మీటర్స్ దూరం అండి, అంతే అండి. చాలా మంచి కల్టివేషన్లో ఉందండి పొలం మొత్తం. ఈస్ట్ ఫేసింగ్ కలిగి ఉంది. మరిన్ని పూర్తి వివరాల కోసం స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కు సంప్రదించండి.
ఈ పొలం గురించిన పూర్తి వివరాల కోసం స్క్రీన్ పైన కనపడుతున్న నెంబర్కు సంప్రదించండి. పొలం కొనేటప్పుడు జాగ్రత్తగా డాక్యుమెంట్లు అన్నీ మీకు నమ్మకస్తుడైన ఒక మంచి లాయర్ దగ్గర మీ సొంత ఖర్చులతో చూపించుకుని ఎటువంటి వివాదములు లేని పొలం అని నిర్ధారించుకున్న తర్వాత మాత్రమే అడ్వాన్స్ ఇవ్వవలెను. ధన్యవాదములు.